నేర్చుకోవాల్సిన అంశం ఇరవై రెండవది ఏమిటి? అది అది భార్యల మధ్య న్యాయం పాటించకపోవటం. ఇది కూడా ఒక నిషిద్ధత. ఎవరైతే భార్యల మధ్య ఎక్కువ కంటే ఒకరికంటే ఎక్కువ భార్య ఎవరి వద్ద ఉందో వారు వారి మధ్యలో న్యాయం పాటించడం లేదో వాస్తవానికి వారు అల్లా నిషేధించిన దానికి పాల్పడుతున్నారు. ఆ నిషిద్ధతకు దూరంగా ఉంటే అల్లా వారికి ఇంకా ఎక్కువ మేళ్లు ప్రసాదిస్తాడు. రండి పాఠం చదువుదాము, చూద్దాము. అల్లా తన గ్రంథంలో మనకు చేసిన తాకీదులలో ఒకటి మనం భార్యల పట్ల న్యాయం పాటించటం. మనం అంటే ఇక్కడ ఎవరు? అల్లా ఎవరికైతే ఒకరికంటే ఎక్కువ భార్యలు ప్రసాదించి ఉన్నారో ఉన్నాడో అలాంటి వ్యక్తులు. సూరతున్ నిసా ఆయత్ నంబర్ నూట ఇరవై తొమ్మిది గమనించండి. వలన్ తస్తతీఉ అన్ తఅదిలు బైనన్ నిసాఇ వలౌ హరస్తుం. మీరు ఎంత కోరినా, ఎంత కాంక్షించినా, ఎంత ప్రయత్నం చేసినా హరస్తుం, మీ భార్యల మధ్య పూర్తి న్యాయం చేయటం మీ చేత కాని పని. అల్లాహు అక్బర్. అల్లాహ్ తఆలా ఎంత స్పష్టంగా చెప్పాడు అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అన్నది మీ భార్యల మధ్యలో చేయలేరు. ఎందుకు ఇలా మాట చెప్పడం జరిగింది? ఆ కొన్ని వివరాలు తర్వాత వస్తాయి, కొంచెం ఓపిక వహించండి. మీరు ఎంత కోరినా, ఎంత ప్రయత్నం చేసినా మీ భార్యల మధ్య పూర్తి న్యాయం చేయటం మీ చేత కాని పని. లంతస్తతీఉ, ఇక్కడ గమనించండి అరబీ గ్రామర్ ప్రకారంగా ఏదో కొంత మిన్హాజుల్ అరబియా లేదా ఇంకా వేరే చిన్నపాటి పుస్తకాలు చదివిన వారు కూడా నహూ ఇట్లా వారికి తెలుసు లన్ అన్నటువంటి పదం ఇక్కడ వచ్చింది. అల్లాహ్ తాలా ఎంత కటాఖండిగా మీ చేత కాదు, మీరు చెయ్యలేరు అని చెప్తున్నాడు. కనుక ఇక చెయ్యలేరు అని మొత్తానికి వదిలేయాలా? మొత్తానికి పాపంలో పడాలా? లేదు. ఏం చేయాలి మరి? అల్లా చెప్తున్నాడు ఫలా తమీలు కుల్లల్ మైల్. కనుక ఒక భార్య వైపునకు ఎక్కువగా మొగ్గు చూపి ఫతదరూహా కల్ ముఅల్లక, మరొక ఆమెను వేరే భార్యలను డోలాయమాన స్థితిలో వదలకండి. ఇక్కడ కల్ ముఅల్లక డోలాయమాన స్థితి అంటే ఏమిటి? ఆమెకు భర్త ఉన్నట్లు ఆమె భావించడం లేదు, ఎందుకంటే భర్త ఆమె దగ్గరికి వెళ్ళడం లేదు. లేదా ఆమెకు విడాకులిచ్చి వేరే ఎక్కడైనా పెళ్లి కూడా ఆమె చేసుకొని సుఖవంతమైన జీవితం గడిపేటువంటి అవకాశం కూడా లేదు, మధ్యలో వేలాడుతున్నట్లుగా.
ఆ తర్వాత అల్లా అంటున్నాడు, తుస్లిహు, మీరు మీ ప్రవర్తనను సరిచేసుకొని, ఇప్పటి వరకు ఏదైతే తప్పు చేశారో చేశారు, ఇక సరి చేసుకోండి. అంతేకాదు వతత్తకు, దైవ భీతి కలిగి ఉండండి. వెనక జరిగిన తప్పును సరిదిద్దుకోండి, ఇంకా ముందుకు జాగ్రత్తగా ఉండండి, అల్లాతో భయపడుతూ ఉండండి, ఇలాంటి తప్పులు చేయకుండా ఉండండి. ఇక్కడ కూడా గమనించండి, మీరు నిషిద్ధతను వదులుకుంటే లాభం. ఇక్కడ కూడా అల్లా మళ్ళీ తెలుపుతున్నాడు, ఫఇన్నల్లాహ కాన గఫూరర్ రహీమా, నిశ్చయంగా అల్లాహ్ క్షమాశీలుడు. ఇంతకుముందు ఏదైతే మీతో తప్పు జరిగిపోయిందో మీరు సరి సరిదిద్దుకున్నారు, తౌబా చేశారు, ఇక నుండి మనం మంచిగా జీవిస్తాము, నేను అందరి పట్ల సమానంగా న్యాయం చేస్తాను అన్నట్లుగా మీరు మసులుకున్నారంటే అల్లా మీ గత పాపాల్ని మన్నించేస్తాడు. అంతేకాదు రహీమా, అపార కరుణ ప్రదాత. మీరు తప్పును సరిదిద్దుకున్నారంటే మీపై కరుణ కటాక్షాలు కురిపిస్తూ ముందుకు మంచిగుండే భాగ్యం కూడా ప్రసాదిస్తూ ఉంటాడు. అర్థమైందా? ఈ ఒక్క ఆయతలోనే మనకు ఎన్ని బోధనలు కలిగాయో మీరు గమనించవచ్చును. అయితే రండి కొన్ని వివరాలు దీనికి సంబంధించినవి తెలుసుకుందాం. ఒకటి కంటే ఎక్కువ భార్యలు గల వ్యక్తి తన భార్యల పట్ల పాటించవలసిన న్యాయం ఏమిటి? అది శ్రద్ధ వహించండి. వారితో రాత్రులు గడపడంలో న్యాయం పాటించాలి. ఒకరి వద్ద ఎక్కువ రాత్రులు ఉంటున్నారు, మరొకరి మరొకరిని లేదా ఇంకో వేరే భార్యలను వదిలేశాడు, నెలల నెలల తరబడి వారి వద్ద ఆమె వద్దకు వెళ్ళడు. ఇది తప్పు, ఇది న్యాయం కాదు. అలాగే వారి యొక్క తిండి తిండి విషయంలో వారికి ఎలాంటి అవసరాలు ఉన్నాయి మరియు తన యొక్క శక్తి ఎంత ఉంది, దాన్ని బట్టి అతడు న్యాయంగా వారి మధ్యలో వారి యొక్క తిండి త్రాగుడుకు సంబంధించిన ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి న్యాయంగా పాటించాలి. మూడవది, బట్టల్లో బట్టలు ఇవ్వడంలో కూడా ఎవరి పట్ల ఎక్కువ ప్రేమ ఉందో, ఎవరు ఎక్కువ అందంగా ఉన్నారో వారికి చాలా ఖరీదైన బట్టలు తీసుకొస్తున్నారు, మరొకరికి అక్కడ సెకండ్ హ్యాండ్ బట్టలు దొరుకుతున్నాయి తీసుకొచ్చుకోబో అని అంటున్నారు. ఇది న్యాయం కాదు, ఇది న్యాయం కాదు. అర్థమైందా? రాత్రులు గడపడంలో వారి తిండి బట్టల్లో వారికి తగిన హక్కు ఇవ్వాలి. ఇది అసలు పాటించవలసిన న్యాయం. ఇక హృదయంలో ఉండే ప్రేమలో న్యాయం పాటించడం నూటికి నూరు శాతం ఇది సాధ్యం కాదు. ఎందుకనగా అది మనిషి ఆధీనంలో లేదు. ఎందుకు లేదు? ఎందుకనగా భార్యల్లో ఎవరు ఎంత అందంగా సద్వర్తనగా ఉంటుందో మనస్సు ఆమె వైపుకు అంతే మొగ్గు చూపుతుంది. కానీ ఈ మనస్సు మొగ్గు చూపడం అన్నది ఇతర భార్యల హక్కుల్లో అన్యాయానికి దారి తీయకూడదు. అందుకని మనిషి జాగ్రత్తగా ఉండాలి. మనస్ మనస్సును చూసుకుంటే ఎవరు తక్కువ వయసు వారో, లేక ఎవరు ఎక్కువ గుణవంతురాలో, ఎవరు ఎక్కువ అందంగా ఉన్నారో, ఎవరు భర్త పట్ల ఎంత మంచిగా ప్రవర్తిస్తూ ఉంటుందో ఆమె పట్ల భర్తకు మనస్సు పరంగా హృదయంగా ఎక్కువ మొగ్గు ఉంటుంది. కానీ దానివల్ల ఈ పై విషయాలు ఏవైతే తెలపడం జరిగినాయో, రాత్రులు గడపడం, వారి తిండి త్రాగుడు విషయాలు, వారి బట్టలు విషయాలు, ఇందులో ఎలాంటి అన్యాయం చేయకూడదు. బహు భార్యలు గల కొందరు ఒక భార్య వైపు ఎక్కువ మొగ్గు చూపి మరొక ఆమె లేదా మరికొందరి పట్ల శ్రద్ధ వహించరు. ఒక భార్య వద్ద ఎక్కువ రాత్రులు గడిపి లేదా ఒక ఆమెకు ఎక్కువ ఖర్చులు ఇచ్చి వేరే భార్యను లేదా భార్యలను వదిలేస్తారు. ఇలా చేయడం నిషిద్ధం. అలాంటి వ్యక్తి ప్రళయ దినాన ఎలా హాజరవుతాడో, అల్లా వద్ద ఎలా వస్తాడో హజరత్ అబూ హురైరా రలియల్లాహు అన్హు ఉల్లేఖించిన హదీతులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ రీతిలో హెచ్చరించారు. మన్ కానత్ లహు ఇమ్రఅతాని ఫమాల ఇలా ఇహ్దాహుమా జాఅ యౌమల్ ఖియామా వషిక్కుహు మాయిల్. ఏ వ్యక్తి అయినా ఇద్దరు భార్య నుండి, ఏ వ్యక్తి వద్దనైనా ఇద్దరు భార్య నుండి భర్త ఒకే భార్య వైపునకు మొగ్గు మొగ్గిపోతే ప్రళయ దినాన అతడు ఒక పార్శ్వం పడిపోయిన స్థితిలో లేచి వస్తాడు. ఈ రెండు భాగాలు ఉన్నాయి కదా, కుడి పక్క ఎడమ పక్క. ఒక పక్క మొత్తానికే ఫాలజ్ అయిపోయినట్లు, పారాలైసిస్ అయిపోయినట్లు, మొత్తానికి ఏమి పని చేయనట్లు, చూడడానికి కూడా ఏమాత్రం అందంగా ఉండకుండా ఇలాంటి స్థితిలో హాజరవుతాడు. అబూ దావూద్ రెండు ఒకటి మూడు మూడు, షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీహుల్ జామీలో ప్రస్తావించారు ఆరు నాలుగు తొమ్మిది ఒకటి. అయితే సోదర మహాశివులారా, సోదరి మనులారా, ప్రియ విద్యార్థులారా, ఇక్కడి వరకు విషయం అర్థమైంది కదా. ఇద్దరు భార్యలు లేదా ఇద్దరి కంటే ఎక్కువ ముగ్గురు నలుగురు భార్యలు ఎవరి వద్ద ఉన్నారో అలాంటి మనిషి వారి యొక్క తిండి, వారితో రాత్రి గడపడం, వారి యొక్క బట్టల విషయంలో న్యాయం పాటించాలి.
ఇక ఆ భార్యల్లో ఎవరు ఎక్కువ అందంగా ఉన్నారో, సుగుణవంతురాలుగా ఉన్నారో, ఎవరు భర్త పట్ల ఎక్కువ సద్వర్తనతో మెలుగుతున్నారో అలాంటి భార్య పట్ల మనస్సు కొంచెం మొగ్గు చూపి ఆమె పట్ల ఏదైనా ప్రేమ ఉంటే ఆ ప్రేమ ఎక్కువగా ఎందుకున్నది ఒక ఆమె పట్ల అని అల్లా మందలించడు, దాని గురించి అల్లా శిక్షించడు. కానీ ఈ ప్రేమ అన్నది వేరే భార్యల యొక్క బాహ్య రూపంలో ఏ హక్కులు ఉన్నాయో వాటిలో ఎలాంటి అన్యాయానికి దారి తీయకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకే సందర్భంలో తొమ్మిది భార్యలు ఉన్నారు, పది మంది భార్యలు, మొత్తం టోటల్ పదకొండు. అయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఏం దువా చేశారో తెలుసా? ఓ అల్లా, నా ఆధీనంలో నా శక్తిలో ఉన్న దాని పట్ల నేను న్యాయం పాటిస్తున్నాను, కానీ నా శక్తిలో లేని దాని గురించి నీవు నన్ను పట్టుకోకు, దాని గురించి నీవు నన్ను మందలించకు. అంటే మనస్సు. ఈ విధంగా సోదర మహాశయులారా, ఇక అలా ప్రవక్త వారు ఎందుకు దువా చేశారు, ఏమేమి సందర్భాలు, ఎవరెవరి భార్యల పట్ల, ప్రవక్త వారి భార్యలు ప్రవక్తతో ఎవరెవరు ఎలా ఉండేవారు, అది ప్రవక్త జీవిత చరిత్రలో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క భార్యల జీవిత చరిత్రలో, మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వారి యొక్క వైవాహిక జీవితం ఎలా ఉండేదో మీరు ప్రతి శనివారం ఏ క్లాస్ అయితే మన దుత్తూరు గారు మొదలు పెట్టారో అందులో హాజరు.